హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే పిల్లల్ని స్కూల్కి పంపించేసాను. పొద్దునే వంట చేసి క్యారేజీలు కట్టి ఇంకా మేము కూడా బయలుదేరిపోయామండి. ఎక్కడికైనా చెప్తాను. ఈరోజు అయితే సువర్ణ బర్త్డే అండి. అందరూ ముందుగా అయితే సువర్ణకి wish చేయండి. పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి సువర్ణకి. Suvarna, many more happy returns of the day. నేను కూడా చెప్పేశాను. ఫ్రెండ్స్, మీరు అందరికీ చాలామంది సువర్ణని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు మన సబ్స్క్రైబర్స్. అలాగే సువర్ణకైతే wish చేయండి. ఇప్పుడైతే సువర్ణ వాళ్ళ ఇంట్లో ప్రేయర్ పెట్టుకున్నారండి. తన బర్త్డే సందర్భంగా ప్రేయర్ అయితే పెట్టారనమాట. ఇంకా మేమైతే నేను మా ఆయన బయలుదేరిపోతున్నాము ఇప్పుడు. ఇంకా ఇప్పుడైతే మనం వెళ్దాం పదండి. సువర్ణ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తా. బండి పైకి వచ్చింది. పైకి తెచ్చింది, నువ్వు తెచ్చి తెచ్చుకోవాలి.
మంచి వాసన వస్తుంది. చికెన్ కర్రీ ఎవరో వండుతున్నారు ఇంట్లో. మన వాళ్ళేనా?
కుమారి వండుతుంది.
ప్రైజ్ లాడమ్మా.
ప్రైజ్లు అటండి.
ఏంటి నీ ఇదేనా వాసన? కిందకు వస్తుందిగా వాసన.
గుమ్మగుమ్మలాడుతుందా?
రెక్కొట్టేసాడు కదా కర్రీ అయితే.
ఈ రోజు కూర కూడా ధనానే వండింది.
అయిపోయినాయి ఆ వంటలన్నీ?
ఇంకా biryani ఒకటి వేయాలి.
Biryani అయ్యారా? ధనాతో వండిచ్చారా వంటలు?
తడి కూడా పెట్టింది అది ఇప్పుడే.
తేజ పడుకున్నాడుగా.
ఎందులో పెట్టాలతో?
దీంట్లో ఇంకా ఏమత్తావు?
అది ఇచ్చి లేకపోతే తీసి.
చిన్నోడమ్మలు రాలేదా ఇంకా?
చిన్నోడమ్ములు సాయంకాలం వస్తావు.
పొద్దున్న కాసేపు వచ్చారు మన పేరు.
స్కూల్ పిల్లలు మామూలుగా.
ఏంటి వీడికి ఇంకా తగ్గలేదా?
ఓకే, నీరసం అంట. జ్వరం తగ్గింది కానీ నీరసం ఉంది. ఇదిగో దీంట్లో ఇంకేమైనా వేస్తావా? వెయ్యి ఫాస్ట్ ఫాస్ట్ గా.
అయ్యి.
సంధ్యకి ఇచ్చేయి.
ఇప్పుడు ఇందులో వాటర్ పోయాలా?
పొయ్యి వాటర్ అసలు పొయ్యలా.
వాటర్ వేయాలి కదా.
అంటే అదే కొబ్బరి పేస్ట్ వేసేసి.
ఇది అప్పుడే ఎందుకు లాస్ట్లో అయిపోయింది మసాలా పొడి.
ఇప్పుడు మసాలాను కొబ్బరి లాస్ట్లో వేస్తావా?
కొబ్బరి వేసేయాలి.
ఎందుకు అయిపోయింది, ముక్క ఉడికిపోయింది, మళ్ళీ ఇంకా ఇది అయిపోతుంది.
ఇక ఇందులో ఉంది బయట కొద్దిగా ఈ కొద్దిగా ఏమో ధనియాలు వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోద్దా చూసుకో ఒకసారి, మిగిలితే ఇందులో వేసేది.
ఎన్ని కేజీలు తెచ్చావు?
4 కేజీలు.
ఎంత?
తేజ గారు తెచ్చాడా?
నేను తెచ్చేసి దానికి ఉప్పును మన చర్చిలో చేస్తాం అలా కలిపేసి ఉంచా.
ఇలా అయితే బాగుంటుంది, లేకపోతే ముక్కలు ముక్కలు ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టేసా.
మా నాటుకోడి రాత్రి వండుకొని తినేసాం మేము.
అది వాటర్లో పెట్టాలి, గడ్డగా ఉంది.
అవునా?
పిల్లలకి ఇచ్చొచ్చా మళ్ళీ సాయంత్రం ఏ టైం?
మావయ్య వచ్చాడు. అమలాకే ఇది?
నా బండి మీద అయ్యిద్దా? నా బండి మీద
పెద్దమ్మ సంచి.
ఉండి ఆ సాంబార్
ప్రస్తుతానికి పక్కన పెట్టే మామయ్య.
ప్రస్తుతానికి పక్కన పెట్టే.
ఏంటి మీ మామయ్య వచ్చాడు చెప్పు అందరికి, మా మామయ్య అని చెప్పు.
తాలింపు వేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు తీయాలిగా.
చెప్పాగా మావయ్య రాగానే అమలక్కేం తీసుకురాలేదేంటి అని అడిగారు.
ఆ,
పెద్దమ్మకి బయట పని అప్పు చెప్పారా?
తీసుకెళ్ళి
దించావా? ఆ దబ్బర ఏంటి కిందది ఖాళీదేనా?
సాంబార్ ఇందాకే తాలింపు వేసి తీసి పక్కన పెట్టేమన్నా.
సాంబార్ అది.
ప్యాకెట్ కట్ చేసుకురా. ఓకే అండి, ఇప్పుడు మేము వచ్చిన తర్వాత అయితే మేము వచ్చేసరికి సువర్ణ కూర సగం వండింది, మిగిలిన సువర్ణనే
సువర్ణ కాదంట, సువర్ణనేనా?
సువర్ణ సగం వండింది, ఆమె వండేసుకుంది. ఆమె పుట్టినరోజు వంటలు మరి ఏం చేస్తాం, ఎవరు రాలేదంటది ఇప్పుడు మనం వండమంటే. ఇంకా ఆమె సగం కూర వండిందండి, మిగిలింది వచ్చి వాటర్ పోసి ఉడకపెట్టి పక్కన పెట్టేసాం అనమాట. అయిపోయింది. ఇంక ఇప్పుడైతే పలావ్ కోసం దినుసులు అవి రెడీ చేసి గిన్నె పెట్టుకున్నాం. ఇప్పుడైతే బగారా రైస్ చేసుకుందాం.
ఎంత అయింది? 10:30గా. ఎవరున్నారు అక్కడ? ధరణి ఉందా?
కీర్తి దాన్ని ఇద్దరు ఉన్నారు.
ఇంకోటి సగమేగా, సగం సగం.
మంచినీళ్ళ పంపు అది.
మంచిగా.
ఎప్పుడు వస్తానే ఉంటుంది.
ఎప్పుడు రాదు. ఇప్పుడు కొంపులు వచ్చే టైం. ఇప్పుడు
పంపులు వచ్చే టైం ఇప్పుడు.
కొంపులు వచ్చే టైం కాబట్టి. సిఎస్ఐ చర్చి వైపు వచ్చి ఉన్నాడు.
రెడీ అయిపోయచ్చు అయితే నువ్వు దింపేసి అమలక్కని వాళ్ళని. సుగుణాకర్కి అడ్రస్ తెలియలేదు, ఊరంతా తిరిగాడంట. మా మామయ్య ఉన్నాడు కదా కింద, ఆయన కనపడలేదండి నీకు?
రెండు సార్లు వచ్చినా ఇక్కడ విజయవాడలో.
ఇక్కడ నీకు సందులు అంత గుర్తుండవులే.
సందులే, సందులు గుర్తుండవు. అయ్యో, అలాగా మర్చిపోతాం, వెళ్ళిపోతాం.
మీది ఎంతవరకు వచ్చింది వంట?
ఇక్కడ కూర్చో తర్వాత అయ్యగారు.
అన్నం పెట్టాం, ఒక దాని మీద చికెన్ పెట్టాం. కుక్కర్లో విజిల్ రావాలి.
ఇవాళ నిన్నే బుక్ చేసుకుంటారు.
వస్తే సంధ్య అన్నీ వేసి.
గడిచిన కాలమంతయు నీ రెక్కల చాటున దాచి సువర్ణాన్ని తండ్రి తన కుటుంబాన్ని భద్రపరిచి బహుమానం అని తను ఎరిగి స్తుతించాలి ఆయుష్ను బట్టని ఈరోజు పెట్టుకోమని మరి చెప్పడం జరిగింది. మరి ఆ రీతిగానే ఆ కుమార్తె మరి కోడిక ఏర్పాటు చేసుకుందండి. మరి ఎప్పుడు మరి మందిరంలో ఏర్పాటు చేసుకుంటుంది, అక్కడ పెట్టుకుంటుంది, అందరూ రావాలి అని. మరి ఈ సంవత్సరం ఏమైందంటే మరి కొంతమంది దేవుడు ఆమెని చాలా భారాలు ఇస్తాడు, చాలా మోసిద్ది దేవుడి భారాలు. కానీ మరి ఇంకో ప్రత్యేకమైన భారాన్ని కూడా ఇచ్చాడు. మరి ఒక 100 మంది అనాథ పిల్లలకి భోజనం పెట్టడానికి మరి అటు కొంచెం మనీ పంపించాల్సి వచ్చింది. అందుకని ఇంకా మరి సింపుల్గా ఇంకోళ్ళు అయితే అక్కడ ఇచ్చాక ఇక్కడ మానేద్దాంలే అనుకుంటారు, ఒక మంచి పని చేశాక చాలే అని. మరి అక్కడికి మరి 12,000 రూపాయలు అక్కడ భోజనం అనాథ పిల్లలకు పంపించి మరలా దేవుని స్తుతించాలి ఇంట్లో అని మరి ఈ కూటమి ఏర్పాటు చేసుకుంది. మరి దేవుడు ఆమెకి ఎంత మనం దేవుడు విషయాల్లో మనం మంచి పని చేస్తామో దేవుడు అన్ని కార్యాలు మన జీవితంలో కూడా చేస్తాడండి. మరి ఆ కుమార్తెని దేవుడే పోషిస్తున్నాడు, దేవుడే నడిపిస్తున్నాడు. అందుని బట్టి స్తోత్రాలు. మరి ఈ కూటమి మరి దేవుడే జరిపేస్తున్నందుకు వందనాలు. మంచి వాతావరణం ఇచ్చాడు. నిన్నంతా వర్షం పడింది. మరి అనుకున్నాం ప్రభా మంచి వాతావరణం ఇచ్చిన ఇవ్వు ప్రభా అని. మరి మనందరి ప్రార్థనలు దేవుడు ఆలకించాడు. మరి అందరినీ కూడా క్షేమంగా నడిపించారు.
కంప్లీట్ అవడానికి అద్భుత సహాయం, అద్భుత క్రియలు జరిగించుకోండి. గుడివాడ సంఘాన్ని వర్ధిల్ల చేయండి. కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం సదాకాలము సువర్ణకి, తన కుమారుడికి, వారి భవిష్యత్తుకి, వారి ఆరోగ్యాలకు చేరువచ్చిన మనకి సదా తోడయుండుగాక. ఆమేన్.
ఆల్రెడీ మా ఫ్రెండ్ విజయవాడలో చేస్తున్నారండి. అదే కంపెనీ సేమ్ ప్రోడక్ట్ మాది.
ఇప్పుడు నీకు
2 months before join అయ్యాను సార్.
అట్లాగా?
లేదు.
అవునుగా, మాకు కూడా అందరికంటే బాగుంది మీకే.
నేను రావట్లేదు, బాధపడ్డా కొంచెం.
నేను మార్నింగ్ అడుగుదాం అనుకున్నారా, ఏసురాజు వస్తాడమ్మా అని.
సంస్కారం రాకపోతేనే మా చర్చిలో బాధగా ఉంది రాకపోతే.
అసలు చర్చిలోనే
వచ్చి ఇద్దరు.
ఉల్లాసం. చెప్పకుండా వస్తేనే ఇంకా మంచి స్వీట్ సర్ప్రైజ్. గొప్ప హ్యాపీనెస్ మేము యేసురాజు విషయంలో చూడాలా, బిడ్డ అభివృద్ధిని చూడాలి, బిడ్డ యొక్క సంతోషం చూడాలి, బిడ్డ యొక్క గొప్ప సక్సెస్ చూడాలి నాయన. అలాగే చెల్లి నాయన తన జన్మదినోత్సవ సందర్భంగా నువ్వు ఇచ్చిన నూతన సంవత్సరం అనే ఇది క్యాండిల్స్ వెలిగించాలనుకుంటా కదా,
తినేవి అవి.
రకరకాలుగా వచ్చేసి.
మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహారింపను, కన్య మరియమ్మ గర్భన పుట్టెను. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Suvarna, happy birthday to you.
ఇన్నాళ్ళు మాకు తోడుగా ఉన్నావు, మాకు నీడగా, నిన్న నేడు రేపు నిరతమున్నవాడు నీవేగా, నిన్న నేడు రేపు నిరతమున్నవాడు నీవేగా.
ఏదంటే నాకు ఏదంటే నాకు
సన్మతించుము యేసయ్య నిన్నే, సన్మతించుము యేసయ్య నిన్నే, సన్మతించుము యేసయ్య నిన్నే, సన్మతించుము యేసయ్య నిన్నే.
ఫోటో. అటు ఇటు తిరుగుతా, ఇటు ఒక చోటే ఉండు నువ్వు బావ.
ఇన్నాళ్ళు మాకు తోడుగా ఉన్నావు, మాకు నీడగా, నిన్న నేడు రేపు నిరత ఉన్నవాడు నీవేగా.
నేను ఎక్కడ ఉన్నా? ఇక్కడే ఉన్నా, ఫోన్ తిప్పుతున్నా.
వాగ్దానములెన్నో దయచేసి, ఆ వాగ్దానములన్నీ నెరవేర్చి, వాగ్దానములెన్నో దయచేసి, ఆ వాగ్దానములన్నీ నెరవేర్చి, ప్రేమను ఎంతో చూపించి సన్మతించుము యేసయ్య నిన్నే, తించుము
యేసయ్య
ఏం చేస్తున్నావు లోపల?
ఏం
సమ్మతించు యేసయ్య నిన్నే.
ప్రోగ్రామ్ అవుతుందని వెయిట్ చేస్తున్నా. ఐఫోనా?
ఓకే, 3.
ఐఫోన్ కొనుక్కున్నాడు ఏంటి యేసురాజు గారు?
ఫస్ట్ చూపించండి.
ఓకే, ఏ మోడల్? ఏ మోడల్?
15.
ప్లస్సా?
లేదు, నార్మల్.
ప్లస్ తీసేసుకో.
అవి ఫ్యూచర్స్ లేవు అవి.
సర్లే, ఇప్పుడు
ముందు ఓపెన్ చేయండి ఇంటర్ తర్వాత.
నువ్వు కూడా అటు వెళ్ళిపోవాల్సింది మాయా.
చాలా బాగుంది వైట్ కలర్.
అలాంటిది సేమ్ అయితే.
లైట్.
2 1 డబల్.
బర్త్డే గిఫ్ట్ ఇచ్చాడా?
బర్త్డే గిఫ్ట్ మా అబ్బాయి. మన ఉద్యోగం వచ్చింది ఐఫోన్.
Thank you రా యేసురాజు.
ఇచ్చినట్టు ఇద్దరు ఎవరికన్నా ఒకటే.
మరి ఆమెకే లేదు, మా అందరికీ ఐఫోన్ ఉంది ఎలాగా.
అమ్మగారికి అయిపోయింది, నీకు అయిపోయింది.
వాళ్ళ మమ్మీ పట్ల ఉన్న ప్రేమ అంతా అందులో కనపడుతుంది.
లేకపోతే మాకు బాధగా లేదు, అందుకే నీకు తీసుకొచ్చాను.
మీ వెర్షన్ అది సేమ్ మోడల్.
ప్రోనా?
ఇది నార్మల్.
15 ప్లస్.
రావటం, అలాగే వాళ్ళ మమ్మీని బాబా విష్ చేయటం, ఈ యొక్క నిజంగా ఈ ఫోన్ నాయన సింబల్ ఆఫ్ లవ్ నాయన. వాళ్ళ మమ్మీ పట్ల బాబుకున్న ప్రేమ అదేవా మాకెంతో సంతోషంగా ఉంది. యేసురాజు మేము మా అందరికీ గర్వకారణమైన స్థితిలో మేమందరము బాబుని బట్టి స్తుతించే లెవెల్లో నిలబెడుతున్నందుకు స్తోత్రాలు. నువ్వు ఇచ్చిన గిఫ్ట్ కొరకు వందనాలు ఇస్తున్నాడు నా దేవా. జస్ట్ it's indication నాయన, మీకే స్తోత్రాలయ్యా. ఇలాగే ప్రభా ఈ ప్రేమలో ఆప్యాయతల్లో మా ప్రభు బిడ్డలు వర్ధిల్లడానికి సహాయం చేయండి. ఈ మొబైల్ ఫోన్ ద్వారా కూడా చెల్లి నామని మహింపరుస్తూ మా ప్రభు దీన్ని జ్ఞానయుక్తంగా ఉపయోగించుకోవడానికి సహాయం చేయండి. అలాగే బిడ్డించిన హృదయాన్ని బట్టి ఆయా చేతులను బట్టి స్తుతి చెల్లించుకుంటూ రాబోయే రోజులు ఇంకా ఇంకా హైయెస్ట్ పొజిషన్లో నాయన మేము యేసు రాజును చూచి నేను స్తుతించాలి ప్రభా. మీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ యేసు నామములో ఈ ఫోన్ని తెచ్చిన బాబును బ్లెస్ చేస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. చాలా బాగుంది నాన్న ఇది సెలక్షన్, కలర్ సెలక్షన్ కూడా.
అందుకే తేజ గురించి అంత లేసింది.
మామూలుగా అయితే లేదే కదా.
వాళ్ళిద్దరు తెలిసే ఉంటుంది అన్ని.
తెలుసా?
వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి ఒకరు ఒకరు కవర్ చేసుకుంటూ ఉంటారు.
దాని నుంచి వచ్చిన కానీ ఆ ఫోటోనే చూస్తున్నాను నేను ఇద్దరు.
ఆడు
ఆ ఫోటో డాను గిఫ్ట్ ఇచ్చాడు అయ్యా నాకు.
అవునమ్మా.
అయితే వాడు అందులో లేడన్న సంగతి వాడికి కూడా తెలియదు.
ఓ, పాపం.
ఫోటో ఇచ్చాక అదేంటి నేను లేడా?
అయ్యయ్యో, కనీసం లామినేషన్ చూసుకోలేదు కాబట్టి.
సరే అండి, అందరూ కూడా భోజనం చేయండి. భోజనం చేశాక ప్రేయర్ చేయించుకుందరు కానీ 2 అయింది కాబట్టి ప్రేయర్ చేయించుకుని
అవసరం అనుకుంటే చేయించుకున్నాను. అయ్యగారు వచ్చారని కాకుండా.
అందరూ తీసుకెళ్ళిపోతారు. కాదులే, అలా
మరి కానివ్వండి, మరి సాంబార్ తాలింపు వేసేస్తే పెట్టేద్దాం. అయినా ఈ లోపు పెట్టేస్తాను, సాంబార్ తాలింపు వేసేయండి.
అవి పేపర్లు ఉన్నాయి కదా, అందులో వేసి లేకపోతే ఉంచేలే, అలా ఉంచి
అది ఫ్రిడ్జ్లో పెట్టాలి అప్పుడు. అయితే వదిలేయండి, అది ఫ్రిడ్జ్లో పెట్టేయండి.
ఫ్రిడ్జ్ ఖాళీ లేదు.
ఏదో ఒకటి తీసి పెట్టండి.
ఒక్కటి తీయంగానే 100 పడిపోయింది.
అయ్యగారు ఏం చెప్పారు? పారేమన్నారా?
సల్మాన్ బన్నీ అంటారు, సన్నీ అంటారు. గుర్తుపట్టలేదు నేను.
ఇగో ఇక్కడ ఉంటాయేమో అయితే వాటర్ బాటిల్స్, నార్మల్ బాటిల్స్.
అవి పట్టేసి ఉంచు, కూలింగ్ పోద్ది. ఎప్పుడో తెచ్చినాయి.
బయట ఉన్నాయి నీళ్ళు.
ఆ నీళ్ళు తెమ్మని లేక బాటిల్.
రాజు,
ఏం కావాలి కోరుతానా?
ఆదివారం మొత్తం.
రేపు సండే మా అమ్మలకి చెప్పలే ఇంకా.
ఇప్పుడే చదువుతున్నాడు కుమారి, చదువుతుంది మా.
తర్వాత ప్రశాంతంగా మాట్లాడుకుందాం.
ఇప్పుడు మీకు
ఎలా ఉంది కూరలో? కుమారినే వండింది కదా. వాసన వండింది.
కానీ ఇది ఏమో ఘాటుగా ఉంది.
పలవాలో ఘాటుగా ఉందా?
రైస్ పెట్టినా?
నాకు వైట్ రైస్
వర్షం లేకుండా ఎండ.
బాగుంది.
నాన్న కొంచెం చేయగలుగుతా.
మీకు ఏమన్నా కావాలి తెమ్మంటారా?
అన్నీ బాగున్నాయి, అన్నీ నచ్చినాయి.
వైట్ రైస్ ఏమన్నా తెమ్మంటారా? నేను కాదు వండింది, చూడడం వరకే.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్ చేశారు.
పచ్చడి ఎవరు చేశారు?
సువాసననే చేసినట్టు.
సాంబారు, పచ్చడి, సువాసన.
కూర.
బిర్యానీ ఎవరు?
సాంబారు, పచ్చడి.
బిర్యానీ సంధ్య.
సజీవక్క.
సంధ్య.
ఏదన్నా వచ్చేటప్పుడు.
అంటే నీదంటే వీడియో తీసాను.
పెద్దాన్ని ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాను.
ఆదివారం ప్రోగ్రామ్ ఉంది, రా నువ్వు మాట్లాడదాం అన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది, మేమైతే బయలుదేరుతున్నాం. మరి ఇదండి వీడియో, సుహాసిని బర్త్డే వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనకు మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
Okay, bye.
ఏ ఎందుకు అక్కడ Extra చెప్పు, పడుకో.
See you.
అక్కడ మంచం ఉందిగా, మంచం ఇచ్చాం కానీ పడుకోవడానికి.
మళ్ళీ వస్తాం చిన్నడమ్మలో వచ్చాక.
ఎందుకు అంత ఆనందం?
ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. అది ఇవాళ ఒక కాల్, ఇంపార్టెంట్ కాల్ ఒకటి మాట్లాడాలి.
అబ్బా.
ప్లస్ అది కాకుండా అది ఆర్డర్స్ అయిపోయినాయి.
ఆహా.
అయినా ఎన్ని కాల్స్? 1700 అంట.